Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి perni nani arrest అయితే ఖరారు అవ్వబోతుంది. ఒక రకంగా పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఏకంగా కీలకంగా చూసుకుంటే పేర్ని నానియే కాదు, తన కొడుకు పేర్ని కిట్టు ఎవరైతే ఉన్నారో యువ నాయకుడు, తనని కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, తన అరెస్ట్ ఇప్పుడు తెర మీదకి ఎందుకు వచ్చిందనంటే, కీలకంగా గతంలో తాను మంత్రిగా పనిచేసినప్పుడు మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో ఏదైతే పేదలకు ఇళ్ల పట్టాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి జగనన్న ఇళ్ల స్థలాలని చెప్పి ఒక పథకాన్ని తీసుకొచ్చారో, రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షలకు పైగా ఇల్లు కల్పిస్తామని చెప్పారు. కానీ పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో 7 లక్షలకు కూడా పూర్తి చేయలేదు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ ఇచ్చిన ఇళ్ల పట్టాల్లో కూడా చాలా వరకు అవకతవకలు జరిగాయి. దొంగ ఇళ్ల పట్టాలు మాత్రమే ఇచ్చారు. కానీ భూమి ఎక్కడ ఉన్నది, వాళ్ళు కట్టుకోవడానికి స్థలం కేటాయించడం, ప్లాట్ల కింద విడగొట్టడం, సర్వే రాళ్లు వేయడం, ఇవేవి కూడా లేవు. అయితే ఈ ఇళ్ల స్థలాల్లో కూడా దొంగ సర్వే పట్టాలు ఇచ్చి ఆ మిగిలిన భూములు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకి కావాల్సిన వాళ్ళ పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం, వీళ్ళ పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం, వీళ్ళ అనుచరుల పేరు మీద దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం, లేకపోతే ఆ భూములు ఆక్రమించుకోవడం అయితే జరిగింది. అలాగా దొంగ రిజిస్ట్రేషన్లకు సంబంధించి ముఖ్యంగా నకిలీ ఇళ్ల పట్టాలు అనేవి 2500 మందికి పైగా మచిలీపట్నం నియోజకవర్గంలో గతంలో మాజీ మంత్రిగా పనిచేసిన perni nani ఇచ్చారని చెప్పి చాలా కీలకమైన ఆరోపణ అయితే వచ్చింది. ఆ ఆరోపణ మీద ఆల్రెడీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపు నుంచి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఆల్రెడీ రిపోర్ట్లు కూడా తెప్పించుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి పూర్తి ఆధారాలతో గవర్నమెంట్ అరెస్ట్ చేయాలని వస్తుంది. అంటే ఆధారాలు ఉంటేనే అరెస్ట్ చేయాలి, ఆరోపణలు అయితే మనకి ఏ సంబంధం లేదు, వదిలేద్దామని చెప్పి ఒక మాట మీద అయితే ఉంది. అయితే ఆధారాలు దొరికినాయి అని చెప్పి కొంత సమాచారం అయితే వినపడుతుంది. మరి ఏంటి, ఎక్కడెక్కడ ఎంత ఉంది, ఎవరు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంది అనేది తెలియవలసింది. అయితే ఇందులో ముఖ్యంగా ఈ నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించి perni nani కొడుకు పేర్ని కిట్టు ఎవరైతే ఉన్నారో ఈయన హస్తం ప్రధానంగా ఉంది అని చెప్పి మనకి చాలా కీలకంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ రీసెంట్గా నిన్న కాక మొన్న perni nani హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేయడం జరిగింది. ఆ ముందస్తు బెయిల్కి అప్లై చేసిన హైకోర్టులో పిటిషన్ విచారణకు ఏదైతే ఉందో హీరింగ్కి రావడం జరిగింది. మరి బెయిల్ వచ్చిందా లేదా అనేది అయితే కన్ఫర్మేషన్ లేదు. కానీ క్లారిటీగా చూసుకుంటే ప్రభుత్వం తరపు నుంచి పూర్తి ఆధారాలతో చాలా పగడ్బందీగా ఆధారాలు ఉంటేనే అరెస్ట్ చేయాలని చెప్పి పోలీసులందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పైగా మచిలీపట్నంలో ఇప్పుడు ప్రజెంట్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న కొల్లు రవీంద్ర గారు అయితే చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం జరిగింది, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడడం అయితే జరిగింది. మరి కొద్ది రోజుల్లోనే perni nani arrest అయితే జరగబోతుంది. కానీ ఇప్పటికే కూడా perni nani కొడుకు పేర్ని కిట్టు ఎవరైతే ఉన్నారో ఈయన పరారీలో ఉండడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, గతంలో ఒక 2-3 నెలల కిందట perni nani తన భార్య జయసుధ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద కొన్ని ధాన్యం గోడౌన్లనే ఉన్నాయి. ఆ గోడౌన్లకు సంబంధించి తాను మంత్రిగా ఉన్నప్పుడు కొడాలి నాని పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉండేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పౌర సరఫరాల శాఖకు సంబంధించిన పీడిఎస్ రైస్ కానీ పీడిఎస్ ధాన్యం ఏవైతే ఉంటాయో వాటిని perni nani భార్య గారి పేరు మీద ఉన్న గోడంలో దాచిపెట్టడం జరిగింది. దాచిపెట్టినప్పుడు సుమారు 8,000 బస్తాలకు పైగా దొంగతనం జరిగిందని చెప్పి ఒక కేసు అయితే, క్రిమినల్ కేసు అయితే నమోదయ్యింది. ఆ టైంలో కూడా perni nani తన భార్య ఇద్దరూ కూడా పరారైపోయారని చెప్పి గతంలో చాలా వార్తలు అయితే వచ్చాయి. ఆ తర్వాత బెయిల్ రావడంతో వీళ్ళిద్దరూ కూడా సన్నంగా బయటికి రావడం అయితే జరిగింది. అయితే బెయిల్ రాకముందు కూడా perni nani బయటకు వెళ్ళిపోయి తన తరపునున్న లాయర్ల ద్వారా ప్రభుత్వంతో చర్చలు సంప్రదింపులు జరిపి అక్కడ 8,000 పైగా బస్తాలు ఏవైతే ధాన్యం మిస్ అయినాయో ఆ దొంగతనం జరిగిన ధాన్యానికి వెలకడుతూ సుమారు 2.5 కోట్లకు పైగా తన సొంత డబ్బులు అనేవి perni nani కట్టడం జరిగింది. లేదు అనంటే ఆ కేసులోనే ఏ పాటికి perni nani తన భార్య జయసుధ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా జైలుకు వెళ్ళే పరిస్థితి అయితే వచ్చేది. కానీ డబ్బులు కట్టేశారు కాబట్టి ప్రభుత్వం చూసి చూడనట్టు వదిలేయడం అయితే జరిగింది. కానీ గతంలో perni nani ఏం చెప్పారు, నేను అవినీతి చేశానని చెప్పి, నేను అక్రమాలు చేశానని ఎక్కడైనా సరే ఒక్క కేసులైనా నిరూపిస్తే మాత్రం నేను రాజకీయాలకి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతానని చెప్పి ఆయన గతంలో డైలాగులు చెప్పారు. పైగా నిన్న కాక మొన్న కూడా perni nani arrest ఏదైతే ఉందో పోలీసులు రంగం సిద్ధం చేసుకోవడం, ఇక్కడ హైకోర్టులో బెయిల్ కోసం ప్రయత్నించిన రోజు ఏదైతే ఉందో ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడుతున్నారు, కూటమి ప్రభుత్వం కావాలనే కక్ష సాధింపు చర్య చేస్తుంది, మీరు ఒక వాత పెడుతున్నారు, 2029లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము అప్పుడు 10 వాతలు పెడతాం, ఉన్నవి లేనివి కలిపి కూడా మీ మీద కేసులు పెట్టి మీకు వాతలు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపడం జరుగుద్ది, ఎవరిని వదిలిపెట్టడం, తాట తీస్తాం తొక్క తీస్తాం అనే విధంగా మళ్ళీ perni nani press meet ముందు మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ తప్పు చేసింది కాక మళ్ళీ సమర్థించుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియవలసి ఉంది. కానీ కొద్ది రోజుల్లోనే perni nani arrest అనేది, తన కొడుకు అరెస్ట్ అనేది ఉండబోతున్నట్టు కొంత సమాచారం వినపడుతుంది. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే ముందు ముందు perni nani విషయంలో ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం ఆధారాలు ఉంటేనే అరెస్ట్ చేయాలని చూస్తుంది, లేదు అని అంటే ఆ కేసుని ఇంకా లైట్ తీసుకోవడానికి అయితే చూస్తుంది.